మా లైఫ్లో జరిగిన అన్ని ఎదురు దెబ్బలు ఎదురీత మూవీలో కూడా ఉండవు అనుకుంటా, అన్ని ట్విస్ట్లు ఉన్నాయి. సో ఫర్నిచర్ కోర్టు నుంచి జప్తు చేయడం, ఇంకా సూసైడ్ చేసుకోవాలి ఫ్యామిలీ మొత్తం అని అనుకోవడం, తర్వాతకి కొంతమంది వచ్చి ధైర్యం చెప్పి ఒక సామెత చెప్పిండ్రు, బతికుంటే బల్సాకైనా ఏరుకొని తింటారని చెప్పేసి. ఆ టైంలో అదే ఫస్ట్ టైం నేను ఆ సామెత వినడం. తర్వాత నాకు అది అర్థం కాలేదులే కానీ అప్పుడు తర్వాత తర్వాత పెద్దగా అవుతున్న కొద్దీ అర్థమైంది. నేను అప్పుడు 7th class చదువుతున్నా. బోర్డ్ ఎగ్జామ్స్ ఉండేవి అప్పుడు 2001, 2, 3 ఆ ఇయర్స్లో అనుకుంటా. ఆ బోర్డ్ ఎగ్జామ్స్ ఆ ఇయరే లాస్ట్ అనమాట. ఆ ఇయర్ ఇంకా నేను ఎగ్జామ్స్ రాయకుండానే మా ఫ్యామిలీ అంతా అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయిందనమాట. మేము ఆ ఇంటి నుంచి, ఆ ఊరు నుంచి, ఖమ్మం నుంచి వెళ్ళిపోయేటప్పుడు మా చేతిలో కేవలం 1500 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఆ 1500 రూపాయలతో మా డాడీ మేము అందరం వేరే ఊరికి వెళ్ళి ఇంకా లైఫ్ లీడ్ చేయడం స్టార్ట్ చేసినాం. ఎంతమందికి అప్పట్లో బేసిక్స్, షేరుముల్లా, స్వయం కృషి ఇట్లాంటి వీక్లీ కట్టే పొదుపులు గుర్తున్నాయి. దానివల్ల చాలా సెన్సేషన్ కూడా అయింది. ఆ పొదుపుల వల్ల ఆ వాటిలో అమౌంట్ ఎత్తుకొని, అంటే అప్పు తీసుకొని ఒక ట్రాక్టర్, సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ కొని నెక్స్ట్ మళ్ళీ మా లైఫ్ని అయితే స్టార్ట్ చేసామన్నమాట, సెకండ్ ఇన్నింగ్స్ లాగా. ఇంక ఇప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన లైఫ్ అనమాట ఇదంతా. మా డాడీ ఒక్కడు చదువుకోకపోవడం వల్ల మేము ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చిందో చూడండి. ఉన్న ఊరిని, సంపాదించిన వాటిని అన్నిటినీ వదిలేసుకొని ఇంకా ఈ అవమానం తట్టుకోలేక వేరే ఊరికి వెళ్ళిపోయి అప్పు తీసుకొని ట్రాక్టర్ కొని చిన్న చిన్నగా ఇంకా అప్పుడప్పుడే కొంచెం ఇంట్లో గడుస్తుంది అనే టైంలో ఆ ట్రాక్టర్ పెద్ద బావిలో పడిపోయింది. అదొక పెద్ద దెబ్బ తగలడం, మళ్ళీ దెబ్బ మీద దెబ్బ, చచ్చిన పావును మళ్ళీ చావగొట్టడం అన్నట్టుగా ఇంకా మళ్ళీ అక్కడి నుంచి రికవర్ అయ్యి కొంచెం కొంచెం ఒక STD shop పెట్టుకొని ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఆ సెకండ్ ఇన్నింగ్స్లో ఎంటర్ అయిన తర్వాత కొంచెం ఆ షాప్ రన్ అవ్వడం, బిజినెస్ కొంచెం బాగా జరగడం, ఇట్లా మళ్ళీ తీసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటూ చిన్న చిన్నగా మళ్ళీ అప్పు తీసుకొని మా పెద్దక్క మ్యారేజ్ అయితే చేసాం. ఇంకెంతైనా బిజినెస్ కష్టపడే తత్వం ఉంది కాబట్టి మా పేరెంట్స్కి చిన్న చిన్నగా అట్లా కోలుకుంటూ కోలుకుంటూ మా అక్క మ్యారేజ్ అయితే ముగ్గురు ఆడపిల్లలే తొందరగా పెళ్ళిళ్ళు చేసేయాలి అని చెప్పి చుట్టాలందరూ అనడం వల్ల, అందులో మీరు లాస్ అయి ఉన్నారు, ఇంకా వెనక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పేసి అనడం వల్ల ఇంకా మా తాతయ్య సపోర్ట్, వీళ్ళందరూ అందరి సపోర్ట్ తీసుకొని మనీ మాత్రం మేమే అడ్జస్ట్ చేసుకున్నాం. అంత సంపాదించి ఇచ్చినా కూడా మా తాతయ్య మాత్రం మా అక్క మ్యారేజ్కి జస్ట్ 10,000 అండ్ ఇంకా పెళ్ళి బట్టలు, ఇంకా పుస్తమెట్టలు మాత్రమే ఇచ్చిండనమాట, చేపించిండు. మా డాడీ చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే, అదేంటి ఇదే పెడుతున్నావు, నేను సంపాదించిన డబ్బులన్నీ ఎటు పోయినాయి అని మా తాతయ్యనైతే క్వశ్చన్ చేయలేదు. ఎందుకంటే ఇంకా మా డాడీ చేసిన మిస్టేక్ మా వల్లనో మరి ఆయన మనసులో ఏముందో మాకైతే చెప్పలేదులే, కానీ మాకున్నంతలో ఇంకా అప్పుడైతే మా అక్క మ్యారేజ్ అయితే జరిగిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మా అక్క మ్యారేజ్కి చేసిన అప్పులు కూడా చిన్న చిన్నగా తీర్చుకుంటూ తీర్చుకుంటూ వచ్చాం. ఇంకా నెక్స్ట్ ఇక లైఫ్లో ఒక స్టేజ్లో సెటిల్ అయిపోతాం మేము అనే టైం అనమాట అది. అంటే మా డాడీ కార్ డ్రైవింగ్కి వెళ్ళిండు. అండ్ ఒక కార్కి ఓనర్గా మెయింటైన్ చేసిన మా డాడీయే ఇంకొకరి దగ్గర కార్ డ్రైవింగ్కి వెళ్ళిండు అనమాట. అయితే ఇక్కడ నాకు ఒక బాగా గుర్తున్న విషయం ఏంటి అంటే, మా డాడీని సైకిల్ మీద డ్రాప్ చేసి రావడానికి వెళ్ళాను నేను మా డాడీతో పాటు. అప్పటికి మా డాడీ చెప్తూనే ఉన్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, అక్కడ దాకా వద్దు, నన్ను ఆ మూల వరకు డ్రాప్ చేసి వెళ్ళిపో అంటే, నేనే కావాలని అసలు మా డాడీ ఎవరింట్లో పని చేస్తున్నాడు, ఏం చేస్తాడు, అసలు డ్రైవింగ్ అంటే ఏమేం పనులు చేపిస్తారని చెప్పేసి నేనే ఉన్నదాన్ని ఉండకుండా మా డాడీని లోపల పంపించి నేను అట్లనే వెనక్కి వచ్చి మళ్ళీ చూసా. అప్పుడు మా డాడీ అయితే కార్ క్లీన్ చేస్తున్నాడు, అంటే వాష్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అప్పుడు ఏడవడం మొదలుపెట్టిన నేను అసలు నా కళ్ళల్లోంచి నీళ్ళు అనమాట ఇట్లా కారిపోతున్నాయి. ఏం జరుగుతుందో నాకు కాసేపటి వరకు అర్థం కాలేదు. అట్లనే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయా. అంటే ఎట్లా బతికిన మా డాడీ ఎట్లా అయిపోయాడని చెప్పేసి అది చూస్తూ నాకు అసలు తట్టుకోలేకపోయా నేను. ఇంకేడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయా. తర్వాత మా డాడీ ఇంటికి వచ్చినప్పుడు అడిగిన, డాడీ ఎందుకు ఇట్లా అంటే, నువ్వు ఎందుకు వచ్చినావు అసలు, నువ్వు ఎందుకు చూసినావు, ఇంకా తప్పదు, అందుకే మీరు బాగా చదువుకోవాలి, నువ్వు మంచిగా చదువు, ఇప్పుడు 10th క్లాస్కి వచ్చినావు, నువ్వు బాగా చదువు, నువ్వు చదివితే మంచిగా నా తల తాకట్టు పెట్టైనా నీకు కార్ డ్రైవింగ్ నేర్పిస్తా, స్కూటీ కొనిస్తా అని చెప్పి మా డాడీ ఏదో మాటలు చెప్పేసి నాకున్న కొంచెం పెయిన్ని పక్కకి నెట్టేసిండు అనమాట. మేము అప్పుడప్పుడే కొంచెం బెటర్ పొజిషన్కి వస్తున్నాం. ఓన్గా కారు కొనుక్కోవాలి ఈసారి, సెకండ్ హ్యాండ్ అయినా సరే, అంటే దాన్ని ఏమంటారు, ఎంగేజ్లో పెడతారంట కొన్ని కార్స్ని, ట్రావెల్స్లో పెడతారంట. అట్లా ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనుక్కొని ఇంకా మా డాడీ ఎట్లాగో డ్రైవింగ్ వచ్చు కాబట్టి సెల్ఫ్గా మా డాడీ మెయింటైన్ చేసుకుందామని అనుకునే టైంలోనే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఇంకా మా డాడీకి స్టమక్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది. అసలు ఆ స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుందో మాకైతే అర్థం కాలేదు. 1 మంత్లో నాకు ఎగ్జామ్స్ అనమాట, అంటే 10th board exams start అయ్యే టైం అది. ఇటు మా డాడీకి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. ఇంకా 1 మంత్ మొత్తం మా డాడీని హాస్పిటల్స్ చుట్టూ మా నానమ్మ, మా తాతయ్య, ఇంకా మా అక్క వాళ్ళ హస్బెండ్, మా బావ వీళ్ళంతా కలిసి హాస్పిటల్స్కి తిప్పుతున్నారు. అసలు ఏం జరిగిందో అయితే ఎవరికీ అర్థం కావట్లేదు. ఒక చోట కిడ్నీ ప్రాబ్లం అన్నారు, ఒక చోట లివర్ ప్రాబ్లం అన్నారు, ఒక చోట స్టమక్లో ఏవో ప్రాబ్లం అన్నారు. కానీ ఏ ప్రాబ్లం అనేది ఎక్కడా సరిగా అర్థం కాలేదు, ఎవరికీ అర్థం కాలేదనమాట. అట్లా 1 మంత్ అయిపోతుంది. ఇంకా మా డాడీ విజయవాడలో ఫైనల్గా అడ్మిట్ చేశారు. నేను అప్పుడు 10th exams రాస్తున్నా, బోర్డ్ ఎగ్జామ్స్. నిజంగా ఎగ్జామ్కి వెళ్ళే ప్రతిరోజు ఫుల్గా ఏడ్చేదాన్ని. అంటే నాకు ఎగ్జామ్ సెంటర్కి ఎట్లా వెళ్ళాలో తెలీదు, ఎక్కడ ఉంటుందో తెలీదు, నన్ను ఎవరు డ్రాప్ చేసేవాళ్ళు లేరు, పికప్ చేసుకునే వాళ్ళు లేరు. అట్లా ఒక ఫస్ట్ ఎగ్జాము ఇట్లా ఏడ్చుకుంటూ మళ్ళీ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చేదాన్ని. సరే అది వదిలేసిన తర్వాత 10th exams అయిపోయినాయి. నేను ఇంకా మా నాన్నమ్మ తాత దగ్గర, అంటే మా మమ్మీ కూడా వెళ్ళి ఇంకా మా డాడీతో పాటు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కొంచెం సీరియస్ అనే చెప్తున్నారు. ఇంకా నేను సోషల్ ఎగ్జామ్ సెకండ్ పేపర్ రాసే టైంలోనే సీరియస్ సీరియస్ అని మాట్లాడుకుంటున్నారు. ఇంకా బతకడు ఆయన, చాలా సీరియస్గా ఉంది హరికి అని చెప్పేసి అందరు మాట్లాడుతుంటే ఏడ్చుకుంటూనే ఎగ్జామ్కి వెళ్ళేదాన్ని, ఎగ్జామ్స్ రాసి వచ్చేదాన్ని. సోషల్ ఎగ్జామ్ రోజు మాత్రం ఇంకా ఫైనల్గా ఇక అసలు ఛాన్సే లేదని చెప్పేసరికి బాగా ఏడ్చుకుంటూ వెళ్ళా. ఆ రోజు నేను ఎగ్జామ్ రాసా. ఇంకా మా నాన్నమ్మ మా తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయా నేను. మా మమ్మీ మా డాడీ దగ్గర ఉండిపోయింది. ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాతకి మా డాడీ చనిపోయిండు. మా డాడీ చనిపోయినప్పుడు నాకు 14 ఇయర్స్ ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ 14 ఇయర్స్ నాకు. చనిపోయే రోజు మా డాడీ ఒక్క రూపాయి కూడా మా చేతిలో పెట్టి వెళ్ళలేదు. ఇంకా మా మమ్మీకి నేను మా చెల్లి ఇద్దరం ఉన్నాం చేతిలో. చనిపోయిన తర్వాత అంటే దినాలు జరుగుతాయి కదా, ఆ దినాల టైంలో అందరూ చేతిలో మనీ పెట్టి వెళ్తారు కదా, అప్పుడు ఆ 1500 మళ్ళీ మా జీవితంలోకి వచ్చింది. అదే 1500. ఆ 1500తో నా మ్యారేజ్ అయ్యేంత వరకు మా జీవితాన్ని మేమే లీడ్ చేసుకుంటూ వచ్చాం. ఒక్కళ్ళు కూడా ఒక్క రూపాయి, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మాకైతే హెల్ప్ చేయలేదు. అంటే మరి మేము అడగలేదని హెల్ప్ చేయలేదా, లేదా వాళ్ళకున్న వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ని వాళ్ళు ఫిల్ చేయలేదో మాకైతే మాకు తెలియట్లేదు. కానీ ఎన్ని స్ట్రగుల్స్ అంటే తినడానికి అంటే రైస్ కొనుక్కోవాల్సిన పరిస్థితి, ప్రతిదీ కొనుక్కోవడమే. అంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే మా దగ్గర ఎక్కడ సోర్స్ లేదు. వచ్చే ఇంటికి కిరాయిలు అస్సలు సరిపోయేవి కాదు. మా డాడీ చనిపోయిన 1 మంత్కే మా తాతయ్య కూడా చనిపోయిండు. ఇంకా అసలు మమ్మల్ని పట్టించుకునే దిక్కు ఆ ఒక్క దిక్కు కూడా లేకుండా అయిపోయింది. మా నాన్నమ్మకి 30,000 దాకా పెన్షన్ వస్తుంది. ఎందుకంటే మా తాతయ్య ఆల్రెడీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవాడని చెప్పా కదా. 30,000 వస్తే కనీసం 1 NP కూడా మాకు ఇవ్వనీయకపోయేవాళ్ళు మా అత్త వాళ్ళు. అసలు మా నాన్నమ్మకి మాకు కాంటాక్ట్స్ లేకుండా, అంటే మాట్లాడనిచ్చే వాళ్ళు కాదు. అయినా మేము మాట్లాడడానికి వెళ్ళే వాళ్ళం, కూర్చునే వాళ్ళం. ఆమె తిట్టేది. ఎంతో ఎన్నో అవమానాలు అయితే భరించినాం మేము. అదే మా డాడీ కనుక మా తాతయ్య చెప్పిన మాట విని ఆ రోజు జాబ్ కనుక చేసుంటే మా నానమ్మలాగా మా మమ్మీ కూడా హాయిగా కూర్చొని తినేది, మమ్మల్ని కూడా బాగా చూసుకునేది. ఎంసెట్ అప్లై చేయాలంటే 530 రూపీస్ కావాలి. మేము అప్పుడు మెడిసిన్ కవర్స్ చేసేవాళ్ళం. ఆ ఒక మెడిసిన్ కవర్స్ వీడియోనే 1.6 మిలియన్ వ్యూస్ నేను చూసుకుంటే ఇప్పుడు నాకు షాక్ అనిపించింది. యూట్యూబ్లో హయ్యెస్ట్ వ్యూస్కి తీసుకెళ్ళిన ఏదైనా ఉంది అంటే ఆ మెడిసిన్ కవర్స్ వీడియోనే. ఆ కవర్స్ చేసి 500 అయితే గ్యాదర్ చేసుకున్నా కానీ జస్ట్ 30 రూపీస్ తక్కువ పడినాయి అని చెప్పి మా నాన్నమ్మని అడిగితే 1 రూపీ కూడా లేదని చెప్పింది.
Inter exam board exams fee కట్టడం కోసం మా గ్యాస్ సిలిండర్ కూడా తాకట్టు పెట్టి మరీ 1400 ఎగ్జామ్ ఫీజు అప్పుడు నాకు బాగా గుర్తు. ఎగ్జామ్ ఫీజు కట్టుకున్నా నేను. ఇంకా 30 రూపీస్ కోసం మళ్ళీ కవర్స్ చేసి అవి అమ్మి ఇంకా చాలా కష్టాలు పడ్డాం మేమైతే.
మా డాడీ మంచితనంగా 7th కాకుండా మినిమం ఒక 10th అయినా చదువుకొని ఉంటే మా తాతయ్య ఆఫీస్లో మంచి జాబ్ వచ్చేది. ఆ అటెండర్ జాబ్ ఏమో మా డాడీ గిల్టీగా ఫీల్ అయ్యి వద్దనుకోవడం వల్ల సంపాదించిన ఏ డబ్బు మమ్మల్ని ఆదుకోలేదు.
ప్రాపర్టీస్ మొత్తం మా నాన్నమ్మ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోవడం వల్ల మేము ఫైనాన్షియల్గా మాత్రం చాలా సఫర్ అయినాం. ఆ ఒక్కరోజు మా తాతయ్య మాట విని అటెండర్ జాబ్ అయినా పర్లేదు, ఇన్ ఫ్యూచర్ నా పిల్లలు కూర్చొని తింటారు, ఇట్లాంటి స్ట్రగుల్స్ పడకుండా ఉంటారు అని మా డాడీ కొంచెం థాట్ వచ్చుంటే మా డాడీకి మేము ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఓకే బాగానే ఉన్నాం. ఒక ఫ్లాట్ అమ్మడం వల్ల మేము ఓకే అన్ని రకాలుగా సెట్ అయిపోయినాంలే. కానీ ఆ లోటు అనేది ఎప్పటికీ ఉండిపోయింది మా జీవితంలో. నేను ఇబ్బంది పడ్డా. ఇప్పుడు నా పిల్లలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఏదైనా అడగాలంటే మా మమ్మీని, అమ్మమ్మ మాకు ఇది కావాలి అది కావాలని వాళ్ళు మా మమ్మీని అడుగుతుంటే నేను అడగనివ్వను. ఎందుకంటే తనే ఇబ్బంది పడుతుంది కదా, వచ్చిన అమౌంట్ తనకి సరిపోతుంది, నా పిల్లలు అడగడం ఎందుకు, ఎక్కడి నుంచి వస్తాయి మా మమ్మీకి అనే ఆలోచన, అంటే ఆలోచనతో నేను అడగనివ్వను అనమాట. అదే మా పిల్లలు కూడా మా అమ్మమ్మ అది కొనిచ్చింది ఇది కొనిచ్చింది మా అమ్మమ్మ అంటే వాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. మా డాడీ ఒకటి చదువుకోకపోవడం వల్ల మా తాతయ్య సఫర్ అయినరు, మేము సఫర్ అయినాం, మా పిల్లలు కూడా సఫర్ అయినరు. ఆ జాబ్ని కాలదన్నుకోవడం అనేది ఇంకా ఘోరమైన విషయం అసలు. అందుకే సంపాదన ఉందని చెప్పి ఏ వృత్తిని చులకనగా చూడకూడదు.
నేను చేసిన మెడిసిన్ కవర్స్ ఇంటర్ వరకు నా జీవితంలో ఎంతో కొంత ఉపయోగపడితే, అదే ఐడియా నా యూట్యూబ్ ఛానల్కి మిలియన్ వ్యూస్ని తీసుకురాగలిగింది.
అందుకే అంటారు మంచికి ఖచ్చితంగా అంటే కష్టానికి ఫలితం అనేది దక్కుతుంది, కానీ కొంచెం ఆలస్యం అవుతుంది అంటారు. చెడుకు మాత్రం తొందరగా ఫలితం వచ్చేస్తుంది. ఇందులో మా మమ్మీ తప్పు కూడా ఉంది. ఏంటంటే ఒక్కళ్ళు పుట్టినప్పుడే మా డాడీ ఒక్క పాప చాలు మనకి ఇంకా పిల్లలు వద్దు అని చెప్తే, మా మమ్మీయే కొడుకు కావాలి వారసుడు కావాలి అని చెప్పేసి ఆడపిల్ల కంటూనే ఉంది. ఇంకా మేమేమో ఆడపిల్లలం పుట్టాం. అదే మా బ్యాడ్ లక్ అనుకుంటా. మా డాడీ చెప్పిన మాటిని కేవలం మా అక్కనొక్కదాన్నే కనుంటే మేబీ మా ఫ్యామిలీ ఇంత స్ట్రగుల్ తీసుకోవాల్సిన అవసరం ఉండకపోయేది అనుకుంటా, మేము కూడా ఉండకపోయే వాళ్ళం అనుకుంటా. అందుకే పిల్లల్ని కనే ముందే వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మనం బతికున్నా లేకపోయినా వాళ్ళకు ఒక భరోసానిచ్చిపోవాలి మనం. మా డాడీ తప్పేం లేదు, తను ఒక్కరు చాలనుకున్నారు, ఒక్కరికి పెళ్లి చేసి వెళ్ళిపోయారు. మేము వద్దనుకున్నారు, అందుకే వెళ్ళిపోయారు.